తన రచనల ద్వారా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల మీద, అన్యాయాల మీద తన గళాన్ని, తన కళాన్ని కదిలించినటువంటి మహాన మహా గొప్పైన వ్యక్తి కళాప్రపూర్ణ పద్మభూషణ్ కేంద్ర సాహిత్య అవార్డులను పొందినటువంటి మన కవి, తెలుగు కవి అయినటువంటి డాక్టర్ బోయి భీమన్న. డాక్టర్ బోయి భీమన్న గారు పంతొమ్మిది వందల పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అప్పటి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో దళిత కుటుంబంలో జన్మించినటువంటి గొప్పైన వ్యక్తి డాక్టర్ బోయి భీమన్న గారు. ఎందుకంటే ఆయన ఒక దళిత కులంలో పుట్టి ఒక మాల సామాజిక వర్గంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన చిన్నప్పటి నుంచి ఆ ప్రాంతంగా ఈ ప్రాంతంగా మొత్తం దేశంలో ఉన్నటువంటి అంటరానితనం, అన్యాయాల మీద ఎందరో మహానుభావులు తన గళాన్ని, తన కళాన్ని కదిలించినటువంటి వ్యక్తులు మనం మర్చిపోవద్దు. డాక్టర్ బోయి భీమన్న గారు ఒక పాలేరు నుంచి పద్మశ్రీ దాకా ఒక గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను తాను కళానికి తన గళానికి పదునెక్కించినటువంటి ప్రతిభాశాలి పంతులు డాక్టర్ బోయి భీమన్న గారు. ఆయన రాసినటువంటి శతకాలు డెబ్బై డెబ్బై దాకా పుస్తకాలను ముద్ర చేశారు. కూలి శతకం, పిల్లి శతకం, రాగోదయం అనేక పద్యాలను, కవితలను పరవలు దొక్కించి జనాన్ని పరవశింపజేసి పరుగులెత్తించినటువంటి ప్రజా కవి డాక్టర్ బోయి భీమన్న గారు. ఆయన రచించినటువంటి రచనలు ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి కవి మనకు రచనలు కనిపిస్తాయి. ఎందుకంటే ఈ సమాజాన్ని ఇద్దరు దళిత కవులు, ఒకరు గుర్రం జాషువా గారు, మరొకరు డాక్టర్ బోయి భీమన్న గారు, రెండు రైలు పట్టాల్లాగా ఒకరు మాల సామాజిక వర్గం, ఒక మాదిగ సామాజిక వర్గం, ఇరువురు కూడా దళిత చైతన్యం కోసమే తన రచనలకు ప్రభావితం చేసినటువంటి గొప్పైన వ్యక్తులు. ఎందుకంటే ఈయన అప్పుడు చేసినటువంటి పోరాటాలను గుర్తించినటువంటి ప్రభుత్వాలు మన గుర్రం జాషువా గారిని, అదేవిధంగా డాక్టర్ బోయి భీమన్న గారిని ఇద్దరు కూడా ప్రభుత్వము ఎమ్మెల్సీ పదవులు ఇచ్చి సముచితంగా గౌరవించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పుట్టుక దళితులు కావచ్చు, కానీ సమాజాన్ని సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్యమూర్తులు, చైతన్య కవులు వీళ్ళిద్దరు. అందుకోసం డాక్టర్ బోయి భీమన్న తన రచనల ద్వారా తన రచనలు కొనసాగిస్తూనే అనువాదాలు కూడా చేసింది. కుల నిర్మూలన గ్రంథం బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన గ్రంథాన్ని తెలుగులోకి అనువాదించినటువంటి పరిస్థితి మనం మర్చిపోవద్దు. అదేవిధంగా మనకి ఈ రోజు అంటే జాతీయ గీతం, రాష్ట్ర గీతాలు ఎంత ప్రభావితం చేసినావో అంబేద్కర్ గీతాన్ని కూడా రాసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బోయి భీమన్న. మనకు ఎందుకంటే ఎప్పుడు ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ అంబేద్కర్ వాదులందరూ కూడా అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం అంటే ఆయన యొక్క గీతమైనటువంటి ఆ గీతాన్ని అందరూ కూడా వార్త పరిస్థితి ఉంది. అందుకోసం ఏమంటారు? జయ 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 అంబేద్కరం, జయ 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 అంబేద్కర్, జనం నేత అంబేద్కరం.
జనం నీకు అంబేద్కర్ జయ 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 అంబేద్కరం అంటూ అంబేద్కర్ స్తుతిస్తూ ఆయన ఆ రోజు రాసినటువంటి గీతం అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనటువంటి గొప్పైన గీతంగా ఉంటది. అదేవిధంగా గుడిసెలు కాలిపోతున్నాయి, దళితుల గుడిసెలు ఎందుకు కాలిపోతున్నాయి, ఊరికి దూరంగా ఉన్నటువంటి దళితుల గుడిసెలు ఎందుకు కాలిపోతున్నాయని ప్రశ్న వేసుకొని ఆయన గుడిసెలు కాలిపోతున్నాయని రాసినటువంటి ఆ కావ్యానికి కేంద్ర సాహిత్య అవార్డు కూడా దక్కడం జరిగింది. సోదరులారా, అందుకోసం కవులు తమ స్వార్థం కోసం కాకుండా జన చైతన్యం కోసం తన కళలను తన గళాలను కదిలించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన రాసినటువంటి అనేక గీతాలు గొప్పైనటువంటి పాఠ్య గ్రంథాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు డాక్టర్ బోయి భీమన్న గారు రాసినటువంటి రచనలు మనకు ఉన్నత విద్యలో చాలా కనిపిస్తాయి. ఆయన రాసినటువంటి రచనలు అంత గొప్పగా ఉన్నాయి. అందుకోసం దాంతో పాటుగా బోయి భీమన్న రచనను ఈ సమాజానికి అందించాలనే ఉద్దేశంతో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం కూడా డాక్టర్ బోయి భీమన్న పీఠాన్ని స్థాపించింది. ఆ పీఠం నుంచి ఆయన సముచితంగా కవులను గుర్తించుకొని గౌరవించే పరిస్థితి ఉంది. వారు రాసినటువంటి రచనలు కూడా సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ముద్రలు కూడా కొనసాగిస్తున్నటువంటి గొప్పనైన వ్యక్తి డాక్టర్ బోయి భీమన్న. డాక్టర్ బోయి భీమన్న ఏమంటే, లంచం పుచ్చుకున్న లక్ష తుపాకుల కంటే లంచం పుచ్చుకున్న లక్ష తుపాకుల కంటే లంచం పుచ్చుకున్న లక్ష తుపాకుల కంటే ఒక బలమైనది ఒక కార్మికుని చెమట చుక్క. అదేవిధంగా లక్ష తుపాకులు పుచ్చుకున్న లక్ష మంది సైన్యం కంటే ఒక బలమైనది అటాం బాంబు. ఈ అటాం బాంబు కంటే బలమైనది ఒక కార్మికుని చెమట చుక్క. లక్ష మంది కార్మిక లక్ష మంది కార్మికుల చెమట చుక్క కంటే మహాత్ముని రాజనీతి బలమైనది. లక్ష మంది లక్ష మంది మహాత్ముని లక్ష మంది మహాత్ముల ఆలోచన కంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సమతావాదం బలమైందని నమ్మినటువంటి బలమైనటువంటి కవి డాక్టర్ బోయి భీమన్న గారు. భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా. బాబా గీతాల్లో రాసిండురా, బడుగులు చైతన్యం చేసిండురా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా. నాగమ్మ పుల్లయ్య కుమరుడురా, మామిడి కుదురు మట్టి మనిషిరా, మామిడి కుదురు మట్టి మనిషిరా, మామిడి కుదురు మట్టి మనిషిరా. తూర్పు గోదావరి తొలిగరా, తొలి పొద్దు కావి కిరణమురా, భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా. పేదరికంతో బతికిండురా పెద్ద పెద్ద చదువులు చదివిండురా పేదరికంతో చదివిండురా పెద్ద పెద్ద చదువులు చదివిండురా బడి పంతులు అయ్యిండురా బడుగుల చరితను మార్చిండురా. భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా భీమన్నరా బోయి భీమన్నరా సాహిత్య చైతన్య దీపికరా. మాలుల్ల కులములో పుట్టిండురా మహాజ్ఞానిగా ఎదిగిండురా మహాజ్ఞానిగా ఎదిగిండురా మహాజ్ఞానిగా ఎదిగిండురా. మట్టి పరమల కవిత్వము తొరహ మట్టి పరమ.